ప్రియమైన Christian life వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామున మీ అందరికీ వందనాలండి. ప్రియులారా, ప్రభువారి బోధలో ప్రత్యేకమైనటువంటి అంశాలుగా మనం కొన్ని సంభాషణలు చూడొచ్చు. అందులో యేసు ప్రభువారికి నికోదేముకి మధ్య జరిగిన సంభాషణను చూస్తే క్రొత్తగా జన్మించడం అనే విషయం మీద మనకి ఒక మంచి అవగాహన దొరుకుతుంది. ఈ సంభాషణలన్నీ ఎలాగున్నాయి ఏంటి అంటే, మనకి మంచి అవగాహన కలిగేటట్టుగా, విషయం మీద మంచి బోధ కలిగేటట్టుగా ఇవన్నీ తీర్చిదిద్దబడ్డాయి. యోహాను రాసిన సువార్త 3వ అధ్యాయంలో ప్రభువారికి నికోదేముకి జరిగిన సంభాషణ ఉంది. నికోదేము ఒకరోజు ఒక రాత్రి వేళ ప్రభువు దగ్గరికి రావడం జరుగుతుంది. ఎవరి నికోదేము అని అంటే, ఆయన యూదుల మతనాయకుడు, యూదుల అధికారి. ఆయన పరిసయ్యుల తెగకు చెందినవాడు. ఈ యూదుల్లో కొన్ని తెగలు ఉన్నాయి, పరిసయ్యులు, సద్దూకయ్యులు ఇలా. అందులో ఈ పరిసయ్యులు అనేటువంటి తెగ అంటే కొన్ని బిలీఫ్ సిస్టమ్స్ అన్నమాట. ఇవి రిలీజియన్స్లో కొన్ని బిలీఫ్ సిస్టమ్స్ ఉంటాయి కదా, అలాగా ఈ యోధా మతంలో ఈ పరిసయ్యులు అనేటువంటి ఒక బిలీఫ్ సిస్టమ్ అన్నమాట. అంటే ఒక వర్గం. వీళ్ళు ఏం చేస్తారంటే, వీళ్ళ యొక్క బిలీఫ్ ఎలా ఉంటుందంటే, దేవుని దూతలు వాళ్ళు వచ్చి మాట్లాడడం, దేవుని వలన మనుషులు అద్భుతాలు సూచక్రియలు చేస్తారని నమ్మడం, మృతులు తిరిగి లెగుస్తారని నమ్మడం, ఇలాంటి కొన్ని సూపర్ న్యాచురల్ విషయాలని వీళ్ళు నమ్ముతారు. సద్దూకయ్యులు ఇలాంటి వాటిని నమ్మరు, అది వేరే విషయం, దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోము, అది అప్రస్తుతం. ఈ పరిసయ్యులు ఇలాంటి బిలీవ్ కలిగి ఉంటారు. వీళ్ళ బిలీఫ్లో ఉన్నటువంటి విషయం. యేసుక్రీస్తు ప్రభువారు బోధించడం, ఆయన అద్భుతాలు సూచక్రియలు చేయడం, ఇవన్నీ చూసినటువంటి నికోదేము ఒక రాత్రి ఆయన దగ్గరికి వచ్చాడు. వచ్చి, బోధకుడా, నువ్వు దేవుని యొద్ద నుంచి వచ్చిన బోధకుడు అని నేను ఎరుగుదును. ఒకడికి దేవుడు తోడై ఉంటేనే కానీ ఇలాంటి సూచక్రియలు వాడు చేయలేడని నాకు తెలుసు అని చెప్తాడు. ఈ మాటలో ఉన్నటువంటి విషయాన్ని మనం క్లుప్తంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే, సాధారణంగా ఇజ్రాయేలు ప్రజల యొక్క ఆ మాట తీరులో ఉన్నటువంటి విషయాన్ని చూసినప్పుడు దేవుని యొద్ద నుంచి వచ్చిన వాడు అని అంటే లైక్ ఒక ప్రవక్త, ఒక దైవజనుడు అనేటువంటి అర్థం కలుగుతుంది. సాధారణంగా ఆ పదాలను బట్టి చూస్తున్నప్పుడు మనం ఏమనుకుంటాం, దేవుని దగ్గర నుంచి వచ్చాడు అని ఇతను నికోదేము నమ్ముతున్నాడు అన్నమాట అని అనుకుంటాం. కానీ నికోదేము నమ్మకం అది కాదు. నికోదేము నమ్మకం ఏంటంటే, చాలామంది ప్రవక్తల్లాగే, ఒక యిర్మీయాలాగా, ఒక యెషయాలాగా, ఒక ఏలియాలాగా, ఒక ఎలీషాలాగా, ఒక మోషేలాగా, ఒక దావీదులాగా, ఇలాంటి ఎందరో ప్రవక్తల్లాగే యేసు ప్రభు వారు కూడా ఒక ప్రవక్త, యేసుక్రీస్తు ప్రభు వారిని కూడా దేవుడు పంపడం జరిగింది వీళ్ళందరినీ పంపినట్లుగా అని నమ్ముతున్నాడు. అంటే ఒక మనిషిగానే ఉన్నాడు, ఈయన మనిషే, కానీ ఒక ప్రత్యేకంగా దేవుని చేత ఆశీర్వదించబడి ఒక ప్రవక్తగా ఉన్నాడని నమ్ముతున్నాడు. దానికి యేసు ప్రభు వారు ఇస్తున్న సమాధానం మనం చూస్తే, నికోదేము మాట్లాడుతున్నటువంటి మాటలకు యేసుక్రీస్తు ప్రభు వారు ఇచ్చినటువంటి సమాధానానికి ఒక వ్యత్యాసం కనబడుతుంది. అదేంటో చూసే ప్రయత్నం చేద్దాం. నికోదేము అన్నటువంటి మాట విన్న తర్వాత, నీవు దేవుని యొద్ద నుంచి వచ్చిన బోధకుడువు, దేవుడు నీకు తోడుగా ఉన్నారు, నీ వలన అద్భుతాలు సూచక్రియలు అందుకే జరుగుతున్నాయని నికోదేము చెప్పిన పిమ్మట యేసు ప్రభు వారు ఆయనతో అంటారు, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే, ఫుట్నోట్లో పైనుండి జన్మిస్తేనే అని అర్థం ఉంటుంది. క్రొత్తగా అంటే పైనుంచి పుట్టాలి. ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ వాడు దేవుని రాజ్యాన్ని చూడడని ఎంతో నిశ్చయంగా నీతో చెప్తున్నాను, నీతో కన్ఫామ్గా చెప్తున్నాను. ప్రియులారా, ఈ మాటను కూడా కొంచెం అర్థం చేసుకునే వైపుగా మనం వెళ్దాం. సాధారణంగా దేవుని రాజ్యం లేదంటే యేసుని ఎరుగుట అనే వాటికి ఆయన చేసిన సూచక్రియలు, ఆయన బోధ దోహదపడతాయి. ఉదాహరణకి బాప్తిస్మిచ్చి యోహాను ఆయన శిష్యులను పంపుతాడు. రాబోవాడు నీవేనా, మేము వేరొకరి కోసం ఎదురు చూడాలా అని కనుక్కోమని పంపిస్తారు. ఆ క్రీస్తు నీవేనా, దేవుని యొద్ద నుంచి పంపబడినటువంటి వాడు దేవునివి నీవేనా కాదా అనే ఎంక్వైరీ కోసం ఆయన శిష్యులను పంపించినప్పుడు ఆ బాప్తిస్మిచ్చి యోహాను శిష్యులకు యేసుప్రభు వారు చెప్పిన మాటలు ఏంటంటే, గుడ్డివారు చూస్తున్నారు, చెవిటివారు వింటున్నారు, మగవారు మాట్లాడుతున్నారు, దయ్యాలు వెళ్ళగొట్టబడుతున్నాయి, సువార్త ప్రకటించబడుతుంది, వెళ్ళి ఈ విషయాలు చెప్పండి బాప్తిస్మిచ్చి యోహానికి అని చెప్తారు.
అంటే ఈ యొక్క సందర్భంలో ఈ యొక్క మాటల్లో ఉన్న విషయం, యేసే రాబోయేటువంటి క్రీస్తు, దైవ మానవుడు, దేవుడే మానవుడిగా వచ్చినటువంటి వ్యక్తి అని స్పష్టం చేయడానికి ఈ అద్భుతాలు, సూచక్రియలు, ఈ సువార్త ఇవన్నీ ఒక ఎవిడెన్సెస్. అది బాప్తిస్మిచ్చి యోహానికి ఆయన శిష్యుల ద్వారా కన్వే చేయబడింది. ఇక్కడ ఈ సమాధానాన్ని మనం దృష్టిలో పెట్టుకొని నికోదేము మాటలను కూడా ఆలోచిస్తే, నికోదేము ఏమన్నాడు? నీ బోధ వినడం జరిగింది, నీ యొక్క అద్భుతాలు సూచక్రియలు చూడడం జరిగింది, నువ్వు నాకు అర్థమయ్యావు, నేను మిమ్మల్ని ఎరిగాను అని చెప్పేసి వచ్చాడు. కానీ యేసుప్రభు వారు ఏమంటున్నారు? నువ్వు క్రొత్తగా జన్మిస్తేనే కానీ చూడలేవు అంటున్నాడు. నేను చూశాను ప్రభువా అని అంటుంటే నువ్వు క్రొత్తగా జన్మిస్తే కానీ చూడలేవు అని యేసు అంటున్నారు. మీకు ఈ విషయం అర్థం కావాలి, ఈ వ్యత్యాసం అర్థం కావాలి. ప్రియమైన దేవుని వాళ్ళరా, లోక సంబంధంగా నికోదేము మాట్లాడుతున్నాడు ఈ లోక జ్ఞానాన్ని అనుసరించి. యేసు ప్రభు వారు పరలోక సంబంధంగా ఆత్మజ్ఞానాన్ని అనుసరించి పరలోకపు విషయాలలో భూ సంబంధమైన వాటిని మాట్లాడుతున్నారు. మళ్ళా చెప్తున్నాను, నికోదేము లోక సంబంధంగా మాట్లాడుతున్నాడు, భూ సంబంధమైన జ్ఞానాన్ని మాట్లాడుతున్నాడు. ప్రభువు పరలోక సంబంధమైనటువంటి పర్స్పెక్టివ్లో పరలోక సంబంధమైనటువంటి జ్ఞానాన్ని భూమి మీద ఉన్నటువంటి మనుషులకు అర్థమయ్యే విధంగా భూమి మీద ఉన్నటువంటి మనుషులకు కనపరిచినంత వరకు మాట్లాడడం జరుగుతుంది. అది ఇక్కడ ఉన్నటువంటి వ్యత్యాసం. అందుకే నిన్ను చూశాను, నిన్ను ఎరిగాను అని నికోదేము అన్నప్పుడు నువ్వు క్రొత్తగా జన్మిస్తేనే దేవుని రాజ్యాన్ని చూడగలవు అన్నాడు ఆయన. వెంటనే వెంటనే నికోదేము అన్న మాట మీరు చూడండి. యోహాను రాసిన సువార్త 3వ అధ్యాయం 4వ వచనంలో, క్రొత్తగా జన్మించాలి అని అంటున్నావు కదా ప్రభు, లేదంటే బోధకుడా, ముసలివాడైనటువంటి మనుషుడు తల్లి గర్భంలోనికి మరలా ప్రవేశించి ఎలా జన్మించగలడు? మీకు ముందే చెప్పాను నేను. నికోదేము ఈ లోక సంబంధమైన జ్ఞానాన్ని అనుసరించి మాట్లాడుతున్నాడు. సాధారణంగా మనుషులు ఎలా పుడతారు? తల్లిదండ్రులు కలిసినప్పుడు కణము తల్లి గర్భంలోనికి ప్రవేశించి శిశువుగా బయటికి జన్మించడం జరుగుతుంది, సాధారణంగా జరిగే విషయం. ఇది విషయాన్ని మనసులో పెట్టుకొని నికోదేము ఏమని మాట్లాడుతున్నాడు ఇక్కడ? ప్రభుతోటి క్రొత్తగా జన్మించాలని అంటున్నావు కదా, క్రొత్తగా జన్మించడానికి మరి ముసలివాడు మళ్ళా తల్లి గర్భంలోకి ఎలా ప్రవేశిస్తాడు? ఒక కణముగా ప్రవేశించి శిశువుగా బయటకు వచ్చాడు. ఇప్పుడు ముసలివాడైనటువంటి వాడు మళ్ళీ తల్లి గర్భంలోకి ఎలా ప్రవేశిస్తాడు? మరలా ఎలా జన్మిస్తాడు? నువ్వు మళ్ళీ కొత్తగా జన్మించాలంటే అది ఎలా సాధ్యం అవుతుంది అని ప్రశ్నిస్తున్నాడు. సాధారణమైనటువంటి జ్ఞానం. ప్రభు అంటున్నారు, ఆత్మ సంబంధమైన విషయాలు చెబుతూ క్రొత్తగా పైనుండి జన్మించడం అంటే మళ్ళీ తల్లి గర్భాన పుట్టడం కాదు. తల్లిదండ్రులకు పుట్టవు. తల్లిదండ్రులు ఎవరు? శరీరులు. అందరికీ మూల పురుషుడైనటువంటి ఆదాము ఎవరు? మట్టితో, నేల మట్టితో నిర్మించబడినటువంటి వాడు శరీరము. శరీరులు అని మనుషుల గురించినటువంటి విషయంలో మనం బైబిల్లో గమనించగలుగుతాం. శరీరులు, శరీరం వలన పుట్టింది శరీరం. తల్లిదండ్రులు శరీరులు. ఆ శరీరుల వల్ల నువ్వు ఒక శరీరం పుట్టావు. కానీ యేసు ప్రభువారు చెబుతుంది శారీరక జన్మ గురించి కాదు. ఆయన చెప్పేది ఆత్మ సంబంధమైన విషయం, పరలోక సంబంధమైన విషయం. ఈ లోక సంబంధమైనది కాదు, పరలోక సంబంధమైనది. ఆయన అదే చెప్తున్నాడు. ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలంగాను తిరిగి జన్మించాలి. నీటి మూలంగాను ఆత్మ మూలంగా జన్మించాలి. ఆత్మ మూలంగా జన్మిస్తేనే ఆత్మ సంబంధిగా ఉంటావు. శరీర మూలంగా జన్మించిన వాళ్ళు శరీర సంబంధులు, ఆత్మ వలన జన్మించిన వారు ఆత్మ సంబంధులు, ఆత్మలు. దేవుడు ఆత్మ గనుక ఆయన ఆత్మ, దేవుడు ఆత్మ. ఆయన పిల్లలు ఆయన సంబంధులుగా ఆత్మ సంబంధంగా జన్మిస్తారు. ఒక మనిషి నీటి మూలంగాను పరిశుద్ధాత్మను పొందుకోవడం ద్వారాను తిరిగి జన్మించవలసినటువంటి అవసరం ఉంది. అప్పుడు వాడు క్రొత్తగా జన్మించినవాడు. అప్పుడు వాడు పైనుండి జన్మించినవాడు. పైనుండి అంటే పరలోకము నుండి జన్మించినవాడు. పరలోకం నుండి నువ్వు జన్మిస్తేనే నువ్వు దేవుని రాజ్యంలోనికి వెళ్ళగలుగుతావు. చాలామంది నేను నీటి బాప్తిసం తీసుకున్నాను సరిపోతుంది అనుకుంటారు. కాదు, నీటిలోనూ ఆత్మతోనూ రెండు బాప్తిస్మాలు పొందాలి, రెండు రెండు ఉండాలి. అలా రెండు బాప్తిస్మాలు జరిగిన వాడే తిరిగి జన్మించినటువంటి వాడు. నీటిలో బాప్తిస్మం మనుషులు ఇస్తారు, కానీ పరిశుద్ధాత్మ బాప్తిస్మం ఎవరిస్తారని బైబిల్ చెప్తుంది? యేసుక్రీస్తు ప్రభు వారి గురించినటువంటి భాగంలో బాప్తిస్మ ఇచ్చి యోహాను బాప్తిస్మం గురించిన భాగంలో మాట్లాడతాడు.
నా వెనక వచ్చేవాడు నాకన్నా శక్తిమంతుడు, నాకన్నా శక్తిమంతుడు. ఏంటి అంటే, నేను మీకు నీళ్ళలో బాప్తిసం ఇస్తున్నాను, కానీ నా వెనక వచ్చే యేసు నీళ్ళలో కాదు, పరిశుద్ధాత్మలో మీకు బాప్తిసం ఇస్తాడు. పరిశుద్ధాత్మలో. ఏ మనిషి అయినా, నువ్వు ఏ పాస్టర్ దగ్గరికి వెళ్ళినా నీళ్ళలో నీకు బాప్తిసం ఇవ్వడం సాధ్యమే, కానీ పరిశుద్ధాత్మలో బాప్తిసం ఇచ్చేవాడు కేవలం ప్రభువు మాత్రమే, కేవలం ప్రభువు మాత్రమే. పరిశుద్ధాత్మలో ఆయన బాప్తిసం ఇస్తాడు. ఆ బాప్తిసం పొందినవాడు, నీటి బాప్తిసం పొందినవాడు, క్రొత్తగా జన్మించినటువంటి వాడు. అలా నువ్వు క్రొత్తగా జన్మించాలి అని నికోదేముకి ప్రభువు బోధిస్తున్నారు. ఇంకా ఆ విషయాన్ని వివరిస్తూ అంటాడు, నేను కొత్తగా జన్మించాలని చెప్పిన దానికి నువ్వు ఆశ్చర్యపోవద్దు. నువ్వు శరీరంగా ఒక మనిషి బ్రతకడం కోసం నాకు చెప్తున్నావు, సారీ జన్మించడం కోసం నాకు చెప్తున్నావు. తల్లి గర్భంలోనికి ప్రవేశించి ప్రసవించడం జరుగుతుంది అని ఒక లోకమందు ఉన్నటువంటి మనిషికి అర్థమయ్యేలాగా ఒక చక్కని ఉదాహరణ ఇక్కడ యేసుప్రభు వారు చెప్పారు. గాలి తనకిష్టమైన చోటుకు విసురుతుంది. దాని శబ్దాన్ని వింటాం మనం, గాలి యొక్క శబ్దాన్ని వింటాం. గాలి శబ్దాన్ని విని గాలి ఉంది అని గమనిస్తాం, గాలి వచ్చింది అని గమనిస్తాం. కానీ అది ఎక్కడి నుంచి వచ్చిందో ఎక్కడికి పోయిందో ఒక మానవుడిగా ఈ మానవ కంటితో దాన్ని గ్రహించే పరిస్థితి లేదు. ఒక మనిషి పుట్టడం గురించి మనిషి చూడడం ద్వారా చెప్పగలుగుతాడు, కానీ గాలి యొక్క గమనం గురించి మనిషి చూసి ఏమీ చెప్పలేడు. అలాగే నువ్వు చూడలేకపోతున్నంత మాత్రాన, నువ్వు కంటికి కనబడలేనంత మాత్రాన నువ్వు నమ్మకుండా ఉండవద్దు, నువ్వు నమ్మే ప్రయత్నం చెయ్యి అని చెప్పి యేసుప్రభు వారు ఆత్మ సంబంధంగా జన్మించడం కోసం ఒక ఎగ్జాంపుల్ ఈ యొక్క నికోదేముతో పంచుకున్నారు. ఆత్మ వలన జన్మించిన వాడు కూడా వాడు ఎలా జన్మించాడు ఏంటి అనేది నువ్వు కనుక్కోలేకపోవచ్చు, కానీ వాడు పరిశుద్ధాత్మ వల్ల జన్మించాడనే విషయం అర్థమవుతుంది. వాడు దేవుని ఆత్మ వలన తిరిగి జన్మించాడనే విషయం నీకు తెలుస్తుంది. ఒక గాలి వీచినప్పుడు ఆ శబ్దాన్ని బట్టి నువ్వు ఎలాగైతే కనుగొంటావో, దేవుని ప్రజలను దైవ లక్షణాలను బట్టి నువ్వు కనుగొనగలుగుతావు. వారు దేవుని వలన జన్మించిన వారే, శరీరేచ్ఛల వలన మానుషేచ్ఛల వలన పుట్టిన వారు కాదు అని యోహాను మొదటి అధ్యాయంలో కూడా మనం చదువుతాం. ప్రియమైన దేవుని వర్లరా, ఇలాంటి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన తర్వాత కూడా నికోదేము నమ్మడు. నికోదేము నమ్మడండి. అందుకు నికోదేము అంటాడు 9వ వచనంలో, ఈ సంగతులు ఎలాగూ సాధ్యములు? అది ఎలా సాధ్యమవుతుంది అసలు?
అదంతా జరగదు అని మాట్లాడుతున్నాడు. అప్పుడు యేసుప్రభు వారు ఒకటే మాట చెప్తారు, నేను ఇంకా భూ సంబంధమైనటువంటి విషయాలే మాట్లాడుతున్నా, ఆత్మ సంబంధమైనటువంటి జ్ఞానంలో చాలా క్రింది స్థాయి విషయాలు, ఈ భూమి మీదే మీకు కనబడేటువంటి, మీరు అర్థం చేసుకోవడానికి సరిపోయినంత విషయాలు మాట్లాడుతున్నా. ఈ విషయాల్ని మీరు అర్థం చేసుకోలేకపోతే ఎలా? ఆయన అంటున్నాడు 12వ వచనంలో, భూ సంబంధమైన సంగతులు నేను మీతో చెప్పినతే మీరు నమ్మకున్నప్పుడు పరలోక సంబంధమైన మీతో చెప్తే ఎలా నమ్ముతారు? నేను పరలోకం నుంచి దిగి వచ్చిన వాడిని. ఇందాక మొదట్లో ప్రారంభంలో, ఈ సంభాషణ ప్రారంభంలో నికోదేము ఏమన్నారు? నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని నేను ఎరుగుదును అన్నాడు. మాకు తెలుసు అన్నాడు. కానీ యేసుప్రభువారు ఇక్కడ దేవుని యొద్ద నుంచి అనే మాటకు బదులుగా పరలోకము నుండి దిగి వచ్చిన వాడనని చెప్తున్నాడు ఆయన. పరలోకం నుంచి నేను దిగి వచ్చాను అంటున్నాడు. ఆ రెండు మాటలకి డిఫరెన్స్ ఉంది. దేవుడు పరలోకంలోనే కదండి ఉంటాడు, రెండు ఒకటే కదండి అనుకోవచ్చు. కాదు కాదు కాదు, అది టెర్మినాలజీలో డిఫరెన్స్ ఉంది. యూదులు దేవుని యొద్ద నుండి ఒక మనిషి వచ్చాడు అనడం యొక్క అర్థం ఏంటంటే, అతడు దేవుని వలన నడిపించబడుతున్నాడు, అతను ఒక ప్రవక్త, అతను ఒక దైవజనుడు, అంటే లైక్ అర్థం అవడం కోసం ఒక పాస్టర్ లాంటి వాడు అన్నట్టుగా చూస్తారు. పాస్టర్లు అందరూ మామూలు మనుషులే కదా, కానీ వాళ్ళు దేవుని కార్యకలాపాల్లో మునిగి ఉంటారు, ఆయన ఆత్మచేత నడిపించబడుతుంటారు. అలాంటి ఒక వ్యక్తిగానే యేసుక్రీస్తును చూస్తున్నాడు నికోదేము. ఒక ప్రవక్తగా, ఒక ఏలియా వంటి వాడిగా, ఒక మోషే వంటి వాడిగా చూస్తున్నాడు. కానీ యేసు దానికి ఒప్పుకోవడం లే, నేను అలాంటి వాడిని కాదు, నేను సాక్షాత్తు పరలోకం నుంచి దిగొచ్చాను. నేను మోషే ఎలా పరలోకం నుంచి దిగిరాలే, అతను మామూలుగా మనిషి. ఏలియా, ఎలీషా ఎవరైనా సరే, బాప్తిస్మిచ్చి యోహాను, వీళ్ళందరూ కూడా మానవులు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు దేవుడై ఉండి మనిషిగా ఇన్కార్నేట్ అయినటువంటి వాడు, తను తను తగ్గించుకున్నటువంటి వాడు. నేను పరలోకం నుంచి దిగి వచ్చిన వాడిని, పరలోకం నుంచి దిగి వచ్చి పరలోక సంబంధమైన విషయాలలో, పరలోక జ్ఞానానికి సంబంధించిన విషయాల్లో, ఈ భూమి మీద ఉన్నటువంటి, ఈ భూమి మీదే జరిగేటువంటి, భూమి మీదే మనం బాప్తిసం పొందుకుంటాం, భూమి మీదే మనం పరిశుద్ధాత్మను పొందుకుంటాం, ఇలాంటి విషయాలు భూమి మీద ఉన్నప్పుడే యేసును మనం విశ్వసిస్తాం, ఇలాంటి విషయాలు నేను చెప్తుంటే మీరు నమ్మలేకపోతున్నారే, ఇంకా నేను పరలోక విషయాల గురించి మాట్లాడితే నువ్వేం నమ్ముతావయ్యా నికోదేము అని అడుగుతున్నాడు ఆయన. ఆయన అడుగుతుంది అది. అప్పుడు చెబుతూ అంటాడు ఆయన, మోషే ఇజ్రాయేలీలను రక్షించడానికి సర్ప విషాన్ని కలిగి ఉన్నటువంటి ఇజ్రాయేల్ని సర్పం కాటుకి బలైనటువంటి, బలి అనకూడదు, సర్పం కాటుకి గురైనటువంటి ఇజ్రాయేలీల్ని రక్షించడానికి ఒక ఇత్తడి సర్పాన్ని చేసి వాళ్ళ ఎదుట వాళ్ళ కన్నులకి కనబడే రీతిగా మోషే పైకెత్తి పెడతాడు. అప్పుడు ఆ ఇత్తడి సర్పాన్ని చూసినటువంటి సర్పకాటుకు గురైన ఇజ్రాయేలీలు రక్షించబడతారు. ఆ విషయాన్ని నిర్గమకాండంలో అనుకుంటే బహుశా ఇంచుమించుగా, okay, if I'm wrong, maybe if I'm right, మొత్తం మీద పాత నిబంధన పుస్తకాల్లో అంటే ధర్మశాస్త్రపు గ్రంథాల్లో ఉన్నటువంటి విషయాన్ని ఎత్తి మాట్లాడతాడు. మోషే ఇత్తడి సర్పాన్ని ఎత్తిపట్టు పెట్టినట్టు మనుష్య కుమారుడు కూడా ఎత్తబడాలి. మనుష్య కుమారుడు సిలువ వేయబడడం గురించి మాట్లాడుతున్నాడు. యేసు ప్రభువు సిలువ గురించి మాట్లాడుతున్నాడు. నేను కూడా సిలువ వేయబడాలి. సిలువ మీద గాయపరచబడి ప్రాయశ్చిత్తార్థంగా అర్పించబడి మరణించినటువంటి నన్ను చూడడం ద్వారా పాప మరణ బంధకాల్లో ఉన్నటువంటి సమస్త ప్రజలు నన్ను చూసి పాపం నుంచి మరణం నుంచి విమోచించబడేటువంటిది జరగబోతుందని నికోదేముకి చెప్తున్నారు. యాక్చువల్గా ఇప్పుడు జరిగిపోయింది అది. కానీ ఆనాటికి నికోదేముతో జరుగుతున్న సంభాషణలో అప్పటికి ఇంకా అది ఫ్యూచర్, ఇప్పుడు అది పాస్ట్. ఆ విషయాన్ని అక్కడ మాట్లాడుతూ ఆయన ఒకటే చెప్తున్నాడు, మోషే చేసిన ఇత్తడి సర్పాన్ని, పైకెత్తబడినటువంటి ఆ ఇత్తడి సర్పాన్ని చూసిన ఇజ్రాయేలు ప్రజలు సర్పం యొక్క ఆ భయంకరమైన విషనాగుకి, విష సర్పానికి, విష సర్పపు కాటుకు గురై కూడా వాళ్ళు మరణించకుండా జన్మించి తిరిగి జీవించినట్లు, మరణించకుండా తిరిగి జీవించినట్లు నన్ను చూసినటువంటి వారు, నన్ను ఎరిగినటువంటి వారు వాళ్ళు నిత్య జీవాన్ని పొందుకుంటారు అని చెప్తున్నాడు. నువ్వు దేవుని యొద్ద నుంచి వచ్చిన బోధకుడు నేను ఎరుగుదును అన్నాడు కదా నికోదేము. యేసుప్రభు వారు అంటున్నారు, నేను దేవుని యొద్ద నుంచి అనకు, పరలోకం నుంచి దిగి వచ్చాను, నేను మరలా సిలువ వేయబడుతున్నాను. సిలువ వేయబడినటువంటి నన్ను సమస్త ప్రజల పాపములను భరించి అందరిలో ఉన్నటువంటి ఆ పాపం మరణం అనేటువంటి ఆ నియమాలను తీసుకోబోతున్నటువంటి నన్ను విశ్వసించేవారు ఇప్పటికి మనకైతే పాప మరణాల నియమాన్ని గ్రహించినటువంటి యేసుని విశ్వసించేటువంటి మనం నిత్య జీవంకి పాత్రులుగా ఎంచబడతాం. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడానికే ఆయన ఈ లోకానికి పంపబడ్డాడు. దేవుడు అందుకే ఆయన పంపించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడికి మనం ఎంత అవిధేయులంగా ఉన్నా, మనకి నచ్చినట్టుగా మనం బ్రతికేస్తున్నా, మన కోరికలు, మన ఇష్టాలు, మన ఆలోచనల చొప్పున మనం బ్రతికేస్తున్నా, దేవుడు మన మీద ప్రేమ కలిగి ఉన్నాడు.
సాధారణంగా మనం ఎవరిని ప్రేమిస్తాం? మనకి విధేయత చూపించే వాళ్ళని, మనకు లోబడి ఉండే వాళ్ళని, మన ఇష్టానుసారంగా నడుచుకున్న వాళ్ళని మనం ప్రేమిస్తాం, అంతే కదా. మనకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని, మనకు అవిధేయత చూపించే వాళ్ళని మనం ప్రేమిస్తామా? శత్రువులుగా ఎంచుతాం. దేవుడు మనల్ని శత్రువులుగా చూడాలి, అది న్యాయం అది. ఎందుకంటే మనకు నచ్చినట్లుగా మనం బ్రతుకుతున్నాం, మన లైఫ్ మనదన్నట్టుగా. కానీ దేవుడు మనల్ని సృష్టించాడు, ఈ లైఫ్ దేవుడిది. దేవుడు మనల్ని తయారు చేసుకున్నాడు. మనం తయారు చేయబడినటువంటి వాళ్ళం, మనం ఆయనకి నచ్చినట్టుగా బ్రతకాలి. ఆయన చేసుకున్నాడు కాబట్టి ఆయన ఇష్ట ప్రకారంగా మనం బ్రతకాలి. కానీ అలా మనం బ్రతకడం లేదు. కానీ దేవుడు మనల్ని ప్రేమించి మనకు ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు. అదేంటంటే యేసు ప్రభు వారిని లోకానికి పంపడం. ఎవడైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతాడో వాడిని రక్షించి నిత్య జీవానికి పాత్రుడుగా ఆయన ఎంచుతున్నాడు. నమ్మనివాడు యేసుక్రీస్తును విశ్వసించలేదు గనుక, వాడి యొక్క సొంత ఇష్టం చొప్పున బ్రతకడం మానలేదు గనక వాడు నిత్య జీవానికి అర్హుడు కాదు. ప్రియమైన దేవుని వల్లరా, యేసు ప్రభువారు వచ్చింది మనుషుల్ని మార్చడానికి, మారు మనస్సు ఇవ్వడానికి, మన కఠినమైపోయిన హృదయాల్ని చక్కగా మార్చి మనకు నచ్చినట్టుగా బ్రతికేస్తున్న మనల్ని మనకు నచ్చినట్టుగా కాదు బ్రతకాల్సింది, దేవునికి నచ్చినట్టుగా బ్రతకాలి. ఆయన ఆజ్ఞల ప్రకారంగా నడుచుకోవాలి, ఆయన ఇష్ట ప్రకారంగా మనం బ్రతకాలని నేర్పించడానికి వచ్చాడు ఆయన. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన జీవితంలో మనకు తెలియజేసినటువంటి మాట ఒక గొప్ప సందేశం, ఆయన జీవితాన్ని తరచుగా మనకు అర్థమయ్యేటువంటి విషయం విధేయత. నా ఇష్టం నెరవేర్చుకోవడానికి నేను రాలేదు, నా తండ్రి ఇష్టమే నెరవేర్చడానికి వచ్చాను అంటాడు. అలాగే చేస్తాడు ఆయన. ఏ సిచ్యువేషన్లోనైనా అట్ ఎనీ కాస్ట్ ఆయన తన ఇష్ట ప్రకారంగా బ్రతకలేదు, దేవుని ఇష్ట ప్రకారంగానే బ్రతికాడు. అదే మనకు నేర్పిస్తున్నాడు. మన ఇష్టానుసారంగా మనం బ్రతికేస్తున్న ఈ జీవితంలో ఆయన వచ్చి మనకు నేర్పిస్తున్న విషయం, మీకు నచ్చినట్టుగా మీరు బ్రతకడం కాదు, మిమ్మల్ని సృష్టించిన, మిమ్మల్ని తయారు చేసుకున్నటువంటి దేవునికి నచ్చినట్టుగా మీరు బ్రతకాలి, అదే నేర్పిస్తున్నాడు. అలా బ్రతకడం నేర్పిస్తున్నాడు. అలా బ్రతికినటువంటి వాళ్ళకి నిత్య జీవాన్ని ప్రసాదిస్తున్నాడు. అలాంటి విషయాలు నువ్వు గైకొనాలంటే నువ్వు తిరిగి జన్మించాలి. అప్పుడే నువ్వు యేసుక్రీస్తుని అర్థం చేసుకోగలుగుతావు. ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను తిరిగి జన్మించడం ద్వారానే యేసు ప్రభువుతో సహవాసం కలిగి ఉంటాడు. యేసుతో సహవాసం, యేసుని ఎరిగి ఉండడం. చాలామంది అనుకుంటూ ఉంటారు, నాకు తెలుసు బైబిల్ తెలుసు, నాకు యేసు ప్రభు వారు తెలుసు, నాకు తెలుసు మత్తయి సువార్తలోనే ఉంటుంది కదా ఈ వచనం, తెలుసు అంటుంటారు. అది కాదు తెలియడం అంటే, అది కాదు, అది కాదండి. నేను అంటాను నాకు చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తెలుసు అని. నాకు తెలుసు, ఆయనకి తెలియాలి కదా. నేను నాకు తెలియడం వేరు, ఆయనకి నేను తెలియడం వేరు. అలాగే బైబిల్ తెలియడం వేరు, యేసు తెలియడం వేరు, యేసుతో సహవాసం వేరు, యేసుతో ఫ్రెండ్షిప్ వేరు. నాకు యేసు తెలుసు, చాలామందికి తెలుసు యేసు ప్రభువారు. ప్రపంచంలో ఉన్నటువంటి వందల కోట్ల ప్రజలకు తెలుసు ఆయన. ఆయన చాలామంది తెలుసు. హిస్టారికల్ పర్సన్గా ఆయనకు తెలుసు, రిలీజియస్ పర్సన్గా తెలుసు, ఒక అద్భుతాలు చేసేవాడిగా తెలుసు, దేవునిగా తెలుసు, రకరకాలుగా ఒక గుడ్ హ్యూమన్ బీయింగ్గా ఆయన తెలుసు. చాలా రకాలుగా ఆయన పరిచయం ఉన్నాడు ఈ ప్రపంచంలో. ఆయన మీద అనేక పుస్తకాలు ఉండడం వల్ల అలా కూడా ఆయన పరిచయం ఉన్నాడు. కానీ అది కాదు, అలాంటి పరిచయం కాదు నువ్వు కలిగి ఉండాల్సింది. ఆయనతో ఫ్రెండ్షిప్, ఆయనకి నీకు మధ్యన ఒక సంబంధం, ఒక మంచి సంబంధం. నువ్వు ఆయనకి తెలిసి ఉండాలి, ఆయన నీకు తెలిసి ఉండాలి. అప్పుడే కదా ఫ్రెండ్షిప్. నువ్వు నా ఫ్రెండ్ అని, లేకపోతే ఇతను నా ఫ్రెండ్ అని ఎప్పుడు చెప్పుకుంటాం? ఒకరికొకరు చక్కని పరిచయం, ఒకరితో ఒకరికి మంచి బాండింగ్ ఉన్నప్పుడే కదా ఫ్రెండ్షిప్, సహవాసం. అది ఉండాలి మనకి యేసుకి అలా ఉండాలి. అది ఎరగడం యేసుని. ఏదో ఆయన బోధలు, ఆయన సూచక్రియల గురించి కొన్ని మాటలు వినడం ద్వారా నేను ఎరిగాను కాదు, నువ్వు ఆయన రాజ్యంలోకి ప్రవేశించు, ఆయనతో పాటు కలిసి ఉండు, ఆయన దగ్గర నుంచి చూడు, ఆయన ఆత్మను పొందుకో. అప్పుడు నువ్వు ఆయనతో చక్కని సహవాసం కలిగి ఉంటావు. తద్వారా ఆయన ఎరిగిన వాడిగా ఉంటావు. తద్వారా నీకు బాగా అర్థమవుతుంది ఆయన గురించి. అందుకే ఆయన మన దగ్గరికి వచ్చాడు. ఇక్కడ ఒక మాట అంటాడు, వెలుగు లోకంలోనికి వచ్చాను. యోహాను సువార్త 3వ అధ్యాయం 19లో వెలుగు లోకంలోనికి వచ్చాను, కానీ తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగుని ప్రేమించట్లేదు, చీకట్లోనే ఉంటున్నారు అంటున్నాడు. వెలుగు అంటే ఇక్కడ యేసు ప్రభు వారిని సంబోధిస్తూ ఉపయోగించబడిన పదం. యేసు ఈ లోకంలోనికి వచ్చినప్పుడు, యేసు ఈ లోకంలో ప్రకటించబడుతున్నప్పుడు, ఇదిగో యేసు నీతో మాట్లాడుతున్నప్పుడు ఎందుకు యేసుని అంగీకరించలేకపోతున్నారు జనాలు అని అంటే, వాళ్ళు చేస్తున్న చీకటే, వాళ్ళు చేస్తున్న చెడే వాళ్ళకి నచ్చుతుంది. నీ ఇష్ట ప్రకారంగా ఎందుకు బ్రతుకుతున్నావు, దేవుని ఇష్ట ప్రకారంగా కదా నువ్వు బ్రతకాలి అని అనడం అది ఇష్టపడట్లేదు జనాలు. నా ఇష్టం, నా లైఫ్ అంటున్నారు. దానికి పూర్తిగా వ్యతిరేకంగా యేసు బోధలు ఉన్నాయి. నీ ఇష్టం నీ లైఫ్ కాదు, ఎందుకంటే ఈ లైఫ్ నువ్వు దేవుని చేత నిర్మించబడినటువంటి వాడువు, నీకు ఈ జీవితం దేవుని వలన ఇవ్వబడింది. కాబట్టి దేవుని వలన ఇవ్వబడిన ఈ జీవితం దేవుడు ఒక పర్పస్తో ఇచ్చారు, దానికోసం నువ్వు దీన్ని ఉపయోగించాలి. చీకటి పనులకి, చెడ్డు పనులకి నువ్వు ఉపయోగిస్తే నువ్వు ఆయనకి విధేయుడిగా ఉన్నట్టు కాదు. నీకు నచ్చినట్టుగా నువ్వు బతికితే నువ్వు దేవునికి అవిధేయుడిగా ఉన్నట్టు. అలాంటి అవిధేయులు, అలాంటి చీకటి పనులు చేసే వాళ్ళు ఆయన యొద్దకు రారు. కానీ ఎవరైతే సత్యవర్తనులు ఉంటారో, ఎవరైతే దైవ చింతన కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని సంబంధమైన విషయాల్లో సహవాసం కావాలని, దేవునితో సహవాసం కావాలని, దేవునితో పాలిభాగస్తులుగా ఉండాలని ఆశపడతారో వాళ్ళు యేసుక్రీస్తుని గురించినటువంటి మాట వినినప్పుడు, యేసుక్రీస్తుని గురించినటువంటి విషయాలు తెలిసినప్పుడు వారు యేసుతో సహవాసానికి వస్తారు. వాళ్ళ గురించి 21వ వచనంలో అంటాడు, సత్యవర్తనుడైతే తన క్రియలు దేవుని మూలంగా చేయబడి ఉన్నవని ప్రత్యక్షపరచబడినట్టు వెలుగునొద్దకి వస్తున్నాడు, నా దగ్గరికి వస్తున్నాడు. నికోదేము ఎవరు పడితే వాళ్ళు నా దగ్గరికి రావట్లేదు. సత్యవర్తనులే, తన జీవితాన్ని వెలుగుమయంగా చేసుకోవాలనుకున్న వాళ్ళే నా దగ్గరకు వస్తున్నారు. వాళ్ళే ఈ రాజ్యంలోనికి ప్రవేశిస్తున్నారు, వాళ్ళే నమ్ముతున్నారు, వాళ్ళే నీటి బాప్తిసం తీసుకుంటున్నారు, వాళ్ళే పరిశుద్ధాత్మ బాప్తిసం పొందుకుంటున్నారు, వాళ్ళే దైవ చిత్తానుసారంగా నడుచుకొని నాతో సహవాసంలో ఉంటున్నారు అని చెప్తున్నాడు ఆయన. ప్రియమైన దేవుని వాళ్ళరా, యేసు తెలుసు అనుకోవడం వేరు, యేసుతో సహవాసం వేరు. క్రొత్తగా జన్మించాలి. క్రొత్తగా జన్మిస్తే ఆయన రాజ్య వారసులం అవుతాం, ఆయన రాజ్య సభ్యులం అవుతాం. ఆయన రాజ్య సభ్యులుగా అయినప్పుడు ఆయనతో సహవాసం మనకుంటది. ఆయనని మనం స్పష్టంగా తెలుసుకోగలుగుతాం. ఒక ఫ్రెండ్కి మనం అర్థమైనట్టుగా వేరొకరికి అర్థమవుతామా? అదేవిధంగా మన ఫ్రెండ్ మనకు అర్థమైనట్టుగా వేరొకరికి అర్థమవుతాడా? యేసుని ఎరగాలంటే యేసు దగ్గర రావాల్సిందే, క్రొత్తగా జన్మించాల్సిందే. ప్రియమైన దేవుని వాళ్ళారా, యేసుని తెలుసుకోవాలని, క్రొత్తగా జన్మించాలని ఆశిస్తూ అందరం కూడా ప్రభుకు మహిమకరంగా ఉండాలని ఆశపడుతూ ఈ సంభాషణని ఇక్కడితో ముగిస్తున్నాను. అందరికీ మరొకసారి వందనాలు. Thank you.